మమ్ము కాచినవాడు, మా మనసు దోచినవాడు, మంగళాకారుడు మా శ్రీనివాసుడు. చూసారా, సర్వాంగ సుందరంగా ఎంత బాగా ముస్తాబైందో. ఎప్పుడు కూడా పనిచేయని వాడు అంటే మా చిన్నోడు కూడా చూసారా మొక్కలకి ఎంత చక్కగా, అంటే డైలీ వచ్చి పోస్తున్నాడులేండి, కానీ నాకు వీడియో తీయడం కుదరలేదు. ఈరోజు మా పిల్లలందరూ మళ్ళీ మేము వెళ్ళి మాతో పాటు cooperative bank, Visakhapatnam cooperative bank సంబంధించిన డిప్యూటీ మేనేజర్ గారు కూడా వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి వాళ్ళు కూడా మా ఫ్యా మాతో పాటు వర్క్లో కొంచెం హెల్ప్ చేశారండి. ఆవిడ వాళ్ళ హస్బెండ్ కూడా. చాలా చాలా సంతోషం అనిపించింది. కంప్లీట్గా మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మేము టెంపుల్కి వెళ్ళాము. కంప్లీట్గా ఫినిషింగ్ ఇంకా ఇంకా ఫినిషింగ్ ఉంటాయి. ఫినిషింగ్ కొంచెం కొంచెం వర్క్ ఉంది, ఇంకా చేయాల్సిన వర్క్ చాలా ఉంది. ఇంకా ముందుకి ఫ్రంట్ సైడ్ రంగవల్లికలు పెట్టలేదు. అందులో బ్రష్లన్నీ కూడా మేము లాస్ట్ సాటర్డే వెళ్ళాము, ఒకటో తారీఖున వెళ్దాం అనుకున్నాం, కానీ టెంపుల్కి కొంత ఒక వెళ్ళకుండా కారణం వల్ల నేను వెళ్ళకపోవడం అయిపోయింది. అందుకనే మళ్ళీ కూడా ఈరోజు వెళ్ళి చిన్న చిన్న వర్క్స్ అన్నీ ఫినిష్ చేస్తాము. ఇంకా వైకుంఠ ఏకాదశికి మనం స్వామివారికి అన్ని టెంపుల్ సర్వాంగ సుందరంగా మన వంతు మనం చేయాల్సిందంతా కూడా బయట సెక్షన్ అంతా, గార్డెన్ సెక్షన్ చూసారా. టెంపుల్ కమిటీ వాళ్ళు కూడా కొన్ని లోపలంతా కూడా పెయింటింగ్స్ చేయడం కానీ, ముగ్గులు లోపల ముగ్గులంతా కూడా టెంపుల్కి సంబంధించి ముగ్గులు పెట్టడం కానీ వాళ్ళు చాలా బాగా చేశారండి. కంప్లీట్గా టెంపుల్ అంతా కూడా చక్కగా చేశారు. మేము బయట మేము వేసిన ముగ్గులన్నీ కూడా చక్కగా ఫినిషింగ్స్ ఉంటాయి, చిన్న చిన్న ఫినిషింగ్స్ ఇంకా ఉంటాయి, కానీ మనం జస్ట్ జస్ట్ దపదపాలుగా ఇంకా టెంపుల్కి వెళ్తూ ఉంటాం కాబట్టి ఆ దపదపాలుగా మనం వర్క్ చేద్దాము, ఒకేసారి చేయలేం కాబట్టి ఒకసారి ఇంకా మనం గార్డెన్కి వాటర్ పోయడానికి టెంపుల్ వాళ్ళు అన్నారు మేము పోస్తుంటామమ్మా రెగ్యులర్గా అన్నారు, ప్రాబ్లం లేదు, మనం అప్పుడప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వెళ్ళి ఎలా ఉన్నాయో చూడడం. ఫినిషింగ్ వర్క్ అంతా కూడా మనం మళ్ళీ ఫిబ్రవరిలో కంప్లీట్గా ఇంకొక వర్క్ పెట్టుకుందాము. వాల్ పెయింటింగ్స్ ఇవన్నీ చేయించడం అనుకున్నాం కదా, అదంతా కూడా చేసుకుందాము. నా చేత్తో తల్లికి ముగ్గు పెడదామని ఈరోజు కొంచెం నాకు బ్యాక్ పెయిన్ వస్తున్నప్పటికీ కూడా కొంచెం అలా ముగ్గు చిన్న చిన్న ముగ్గులు పెట్టాం. ఫిన్ పిల్లలు నాకు హెల్ప్ చేశారు, ఫినిషింగ్ టచెస్ ఇచ్చేసాము. మేం చేయాల్సినంత నా చేత్తో మనం చేసుకున్న నా మొక్కు నేను పెర్ఫెక్ట్గా తీర్చుకున్నాను. రంగవల్లికలు అంటే మనం ప్రొఫెషనల్స్ అంత బాగా పెట్టకపోయినా మనం ఏదైనా నా చేత్తో నేను ముగ్గు పెట్టాలనుకున్నాను తల్లి ఈ గుమ్మంలో, నా గుమ్మంలో తల్లికి ఏడు కొండల వాడికి ఎక్కి ఏడు కొండలు ఎక్కి మనం అంత చేయకపోయినప్పటికీ కూడా ఆ పురుషోత్తముడికి ఎంత సర్వాంగ సుందరంగా మనం మనం చేయాల్సిన పని మనం చేసాము. అలాగే వైకుంఠ ద్వారాన్ని కూడా వాళ్ళు రెడీ చేస్తున్నారు చూసారా, చాలా చాలా బాగా చేస్తున్నారు. రిమైనింగ్ ఇంకా దపదపాలుగా మేము వెళ్తూ ఉంటాం కాబట్టి టెంపుల్కి శుభ్రంగా టెంపుల్ అంతా తుడిచాం. కడుగుదాం అనుకున్నాం యాక్చువల్గా, ఈలోగా ముగ్గులు పెట్టాం కాబట్టి అవి ఆరలేదు, మళ్ళీ కడగడం అవ్వలేదు. లేకపోతే చక్కగా సర్ఫేస్ శుభ్రంగా పామి కడిగేస్తే చక్క చాలా బాగుండేది. శుభ్రం కంప్లీట్గా టెంపుల్ అంతా క్లీన్ చేసేసాము. మా ముగ్గులు ఫినిషింగ్ ముగ్గులన్నీ కూడా చాలా బాగుంది. ఎందుకంటే చాలా చాలా సంతోషం అనిపించిందండి నాకు. ఏంటంటే నా చేత్తో కొన్ని కొన్ని ఫినిషింగ్స్ ఉన్నాయి. ఎంత మొన్నటి వరకు పిల్లలు పెట్టారు, రిమైనింగ్ ఫినిషింగ్స్ అన్నీ కూడా నేను పెట్టేశాను. పాపం అందులో పా ఆ పిల్లలకి కొంచెం పాపం ఒక పాపకి కాళ్ళు కూడా కాలిపోయింది. కాలిపోయినా కూడా వచ్చి తనకి స్వర్ణ పాపం కాలు ఏదో ఇంట్లో ఆయిల్ పడిపోయి కాలు కాలిపోయింది. కాలు కాలిపోయినా కూడా పాపం వచ్చి నాతో పాటు వర్క్ చేసింది. నాకు చాలా బాధ అనిపించింది. పాపం పెయిన్ వస్తుంది, ఏదైనా ఏదైనా కరుస్తుంది వద్దు నాన్న అంటే, అయినా కూడా పర్లేదు మా అమ్మ నేను చేస్తానని చేసింది నాతో పాటు. ఫినిషింగ్ చిన్న చిన్న ఫినిషింగ్స్ అన్నీ కూడా ఇంక ఇచ్చేసాము. చాలా చాలా బాగుందండి. చాలా నాకు అంటే సాటిస్ఫాక్షన్గా. ఇంకా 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 ఉన్నాయి మదర్ పెయింటింగ్స్, ఇంకా డబ్బాలతో చాలా ఉన్నాయి. ఇంకా టెంపుల్స్కి వస్తుంటాం కాబట్టి ఫర్దర్గా అప్పుడప్పుడు కొన్ని కొన్ని కూడా మనం ఇంకా మరికొన్ని కూడా చూసారా, ఆ ముగ్గులు కానీ మెట్లకి ముగ్గులు కానీ అవన్నీ బొట్లు పెట్టడం అన్నీ కూడా కమిటీకి వాళ్ళు సంబంధించిన వాళ్ళు కొన్ని చేయించారు. అలాగే మొత్తం అంతా కూడా గ్రిల్స్కి అన్నిటికీ కూడా కమిటీకి సంబంధించిన వాళ్ళంతా కూడా పెయింటింగ్స్ చేయించడం కానీ, అలాగే మన ఫ్రంట్ సెక్షన్ మొక్కలు వేయించడం కానీ, బయట సెక్షన్ అంతా కూడా ముగ్గులు పెట్టడం కానీ. చూసారా, ఇంకా ఫినిషింగ్ శుభ్రంగా తుడిచేసాం, నీట్గా చేసేసాం. టెంపుల్ ఎంత ఇంకా మనం అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్లో టెంపుల్ అంతా కూడా మనకు మనం మనం అనుకున్నంతగా అంటే మొక్కలు అంటే మనం ఫస్టే కడియం నుంచి కంప్లీట్గా మొక్కలు ఒకేసారి వచ్చి ఉంటే మనకి ఇంకా అందంగా ఉండేది. కొన్ని మొక్కలు మనం ముందు మొక్క తెప్పించడం వల్ల కొంత ఫినిషింగ్ మనకి కొంత ఏదైనప్పటికీ కొన్ని కనకాంబరాలు ఇవన్నీ కూడా మొక్కలు మనకి బతికేస్తాయండి, ప్రాబ్లం లేదు. ఒక మొక్క బతికితే ఇంకా రిమైనింగ్ అవే మొక్కలు మనకి కంటిన్యూగా ఉంటాయి కాబట్టి మనకేం భయం లేదు. ఇంకా మొత్తం ఫినిషింగ్ అంతా తుడిచేసాం, నీట్గా చేసాము. కడగడమే అవ్వలేదు, కడిగి చక్కగా కడిగేసి వద్దాం అనుకున్నాం కానీ ఇంకా కడగడానికి అవ్వలేదు నాకు. ఫినిషింగ్ ఇలా ఉంది. చాలా చాలా వైకుంఠ ఏకాదశికి మా చేతులతో కొంచెం ఆలయాన్ని అంతా కూడా క్లీన్ చేసి వచ్చేసాము. ఇంకా ఫ్రై ఇంకా వన్ వీక్లో మళ్ళీ తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. మరి మనం వెళ్ళి దగ్గర దగ్గర దపదపాలు వెళ్ళడానికి దగ్గర కాదు కదండి, కొంచెం దూరం కాబట్టి మనం దగ్గర దగ్గర వెళ్ళాము. ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజు మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేద్దాం, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోదాం. చూసారా చాలా బాగుంది ఫినిషింగ్, చాలా చాలా బాగా వచ్చింది నాకు అనిపించింది. అవుట్పుట్ చాలా బాగుంది. ఇంకా రిమైనింగ్ వర్క్స్ చాలా చాలా ఉన్నాయి. ఆ రిమైనింగ్ టెంపుల్కి సంబంధించిన చాలా వర్క్ మనం రిమైనింగ్ వర్క్ చేయాల్సి ఉంది. ఈ మొక్కలన్నీ కూడా కంప్లీట్గా బతికేస్తాయి, ప్రాబ్లం లేదు. అన్ని మొక్కలు బతికేస్తాయి కాబట్టి దపదపాలుగా వాటరింగ్ చేసి గార్డెనింగ్ కంప్లీట్గా మనం చేసి అలాగ వాటిని పర్యవేక్షిస్తే చాలు. ఆ చామంతులు, ఆ బొగడి బంతులు, ఆ కనకాంబరాలు అవే చాలండి బోల్డ్ మొక్కలు. దాంతోపాటు మనం ఇవి కూడా వేసాం కదా, చుక్క ఇవే కొన్ని కొన్ని మొక్కలండి, గోరింట పువ్వులు, అలాగే మళ్ళీ కొన్ని మొక్కలు వాటి తలకి విత్తనాలు పడి మళ్ళీ మొక్కలు లెగుస్తుంటాయి. అలాగే తులసి కూడా చాలా కొంత నిద్రపోయినట్టున్నా కూడా కొంత మళ్ళీ తులసి మళ్ళీ మనకి ఒక రెండు ఒకటి రెండు మొక్కలు ఉంటే అదే వనం వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు. కాబట్టి మనకు సంబంధించినంత వరకు అన్ని మొక్కలు కంప్లీట్గా బతికాయండి. మనం కంప్లీట్గా అంతా కూడా వాటరింగ్ చేసాము, అన్ని మొక్కలు కంప్లీట్గా బతికే. చామంతి బతికితే చాలు, నెక్స్ట్ ఇయర్ చామంతి విరగ కాస్తుంది. ముగ్గులు కూడా ఫినిషింగ్ కొంచెం కొంచెం ముగ్గులు ఫినిషింగ్ పెట్టాము. ఇంకా మళ్ళీ తర్వాత వాటికి అవుట్కట్స్ ఇవ్వాల్సి ఉంది. జస్ట్ అందాక పెయింటింగ్స్ అవి మిగిలిపోయిన పెయింటింగ్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేసి మనం ఇంకా అవుట్కట్స్ని మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి వైకుంఠ ఏకాదశి అయిపోయిన తర్వాత ఫినిషింగ్ అవుట్కట్స్ని అన్నీ మనం ఇద్దాము. టెంపుల్ ఇలాగా మనం చేసినట్టుగా తులసి కోటకి ఇంకా వెయ్యాలి. మనం దగ్గర పెయింట్ ఉంది కానీ పెయింట్ వేయడానికి అవ్వలేదు, టైం అవ్వలేదు. తులసి కోటకి పెయింట్ వేయడం అది ఇంకా అవ్వలేదు. బయట కూడా రంగవల్లికలు పెట్టాలి, అవి కూడా అవ్వలేదు. దపదపాలుగా వెళ్తుంటాం కాబట్టి వాటికి సంబంధించినంత వరకు మనం రిమైనింగ్ అక్కడక్కడ చేసుకుందాం, ప్రాబ్లం లేదు. మనం రిమైనింగ్ వర్క్ అంతా మనం చేసుకుందాం. చిన్న చిన్నవి అప్పుడప్పుడు టెంపుల్కి వెళ్తుంటాం కాబట్టి అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇలా మనం మన బడ్జెట్లో మనం చేయగలిగినంత మనకి ఆర్థిక సహాయం చేసిన వాళ్ళందరూ కూడా అందరికీ కూడా ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మనం మన మొక్కలు పర్యవేక్షణ చేయడం కానీ, మనకి మన మనం చేస్తున్న వర్క్ని అభినందిస్తూ మనకి సహాయ సహకారాలు అందించిన ధన వస్తు సేవా సహక సేవా సహకారాలు చేసిన వాళ్ళు నిజంగా గ్రేట్ అండి. ఆ పిల్లలు చూడండి, మినిమం ఒక ఫోర్ ఫైవ్ డేస్ కంప్లీట్గా ముగ్గులు పెట్టడానికి ఫోర్ ఫైవ్ డేస్ పట్టింది. ఆ పిల్లలకి ముందుగా స్పెషల్ thanks పిల్లలందరికీ చెప్పాలండి. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పిల్లలు ఒకసారి వచ్చి వాళ్ళంతా కూడా కంప్లీట్గా క్లీన్ చేశారు ఒకసారి. మరి ఇప్పుడు ఈ పిల్లలైతే కంప్లీట్గా ఒక ఫైవ్ డేస్ నుంచి కంప్లీట్గా నాతో పాటు వస్తున్నారు. వాళ్ళు కంటిన్యూగా చేస్తారు వర్క్ కాబట్టి ఇంకా ఫినిషింగ్ ఇంకా చాలా బాగుంటుంది. వైకుంఠ ఏకాదశి అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేసి అంత నీట్గా ఉన్న తర్వాత ఫినిషింగ్ మనం ఈ ముగ్గుల్ని ఇంకా ఫినిష్ చేయాలి, కొన్ని కొన్ని మనం తర్వాత చేద్దాం. ఇదంతా ఇది మన అవుట్కట్స్. ఈరోజు వచ్చి మొత్తం మా బాబీ గాడు వచ్చాడు, మా చిన్న బాబు. వాడు ఎప్పుడూ రెగ్యులర్గా వెళ్తున్నాడు టెంపుల్కి, కానీ నేను వాడిని షూట్ చేయడం అవ్వలేదు. ఈరోజు వాడు వచ్చి వాడు వాటరింగ్ అంతా చేశాడు. అలాగే టెంపుల్కి సంబంధించి కొంత వాళ్ళకి హెల్ప్ కూడా చేశాడు. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంటుంది, మనం ఒక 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 అడుగు చాలామందికి ఉత్తేజపరుస్తుంది కాబట్టి మనం వేసిన ఒక అడుగు చాలామందికి ఉత్తేజపరిచింది. ఈరోజు మనం టెంపుల్కి సంబంధించి మనం చేసిన వర్క్ మనతో పాటు చాలామంది ఇన్స్పైర్ అయ్యి టెంపుల్ ఇంకా డెవలప్, ఎందుకంటే ఆ స్వామి లీల, ఆ స్వామి అక్కడున్నాడు, భగవంతుడు అక్కడ ఉన్నాడు, భగవంతుడు మనకి నాకు మంచి చేశాడు కాబట్టి భగవంతుని నేను మనసులో పెట్టుకొని ఇప్పటికీ ఆ భగవంతుని మర్చిపోకుండా మూసిన తలుపులు తెరిచిన కోనేటి రాయుణ్ణి నేను కళ్ళారా సర్వాంగ సుందరంగా చూడాలనుకున్నాను. అలాగే నా వంతు ప్రయత్నంగా నేను ఈ చిన్ని ప్రయత్నం అండి, నా ప్రయత్నంలో చాలామంది నాతో పాటు సహాయ సహకారాలు చేశారు. వారందరికీ ఒక్కొక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంతా వరములు గుప్పెటివాడు. అలాంటి ఆ కొండల కోనేటి రాయుడు ఎంత సర్వాంగ సుందరంగా, ఎంత అందంగా, ఎంత పిడికిట తలంబ్రాల పెళ్లి కూతుళ్ళ సిగ్గుతో వయ్యారంతో ముస్తాబైన ఆ కోనేటి రాయుడి వైభవగాన్ని ఎంత బాగా చూడండి, ఎంత బాగున్నాడు చూడండి. ఆ తండ్రి లోపల ఈరోజు గంధంతో ఆయన అలంకరించారు. చాలా చాలా బాగున్నాడండి. ఆలయ ప్రాంగణం కూడా చాలా బాగుంది. నాకు నిజంగా సాటిస్ఫాక్షన్ అనిపించింది. నా వర్క్ నేను మొదలుపెట్టిన నా వర్క్ నేను నాకు కష్టం అనిపించకుండా స్వామిని మనసులో గుండెల్లో పెట్టుకుని నేను చేసిన వర్క్ ఒక టెన్ డేస్లోనే ఎంత పెర్ఫెక్ట్గా చేయగలిగాను. దానికి అందరూ కూడా రాముడు వారధి వేస్తుంటే ఉడతలు సాయం చేసినట్లు ఈ చిన్నపిల్లలందరూ కూడా సాయం చేశారు. వాళ్ళందరికీ thank you very much అండి.